హాయ్ అండి, welcome to our channel Yamini cooking vlogs. ఈరోజు స్పెషల్ కుస్కా. ఇది తమిళనాడులో చాలా చాలా ఫేమస్, లైక్ బగారా అన్నం లాగా. ఆంధ్ర సైడ్ వచ్చేసి పలావ్ చేస్తారు కదా, ఆ విధంగా ఏ ఫంక్షన్స్కి అయినా ఇది తప్పనిసరిగా ఉంటుంది. గుమాయించిపోతుంది దీని అరోమా. ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా ఇది సూపర్గా సెట్ అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కుస్కా కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నేను చెప్పే టిప్స్ వలన రైస్ అనేది ముద్దు ముద్దుగా రాకుండా విడివిడిగా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. మరెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దామా? ఈ కుస్కాని నేను ఈరోజు ప్యాన్లో చేస్తున్నాను. కావాలంటే మీరు కుక్కర్లో కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్గా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక నెక్స్ట్ హోల్ స్పైసెస్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకుతో పాటు ఖచ్చితంగా అనాస పువ్వు వేసుకోవాలి. దీనివల్లనే కుస్కా చాలా టేస్ట్ వస్తుంది. వీటిని చక్కగా వేపుకుని ఆ తర్వాత మూడు ఉల్లిపాయలని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన ఆనియన్ టేస్ట్ బిర్యానీకి పడుతుంది. మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని టూ స్పూన్స్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది, కుస్కా టేస్ట్ ఉండదన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే అడుగు మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. అడుగు మాడకుండా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంది. దీని టేస్ట్ అచ్చం chicken biryani or mutton biryani తిన్నట్లే ఉంటుంది. కానీ దీంట్లో మనం చికెన్ ఆర్ మటన్ యాడ్ చేయట్లేదు. దీన్ని ప్లెయిన్ బిర్యానీగా మనం చేస్తున్నాం. ప్లెయిన్ బిర్యానీనే కుస్కా అంటారు ఇటు సైడ్. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. కట్ చేసుకుండా అలానే వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన రెండు టమాటోస్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటోస్ తొందరగా మగ్గుతుంది. టమాటోస్ మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు మనం లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. మూత పెట్టడం వలన టమాటో తొందరగా మగ్గుతుంది.
టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే టమాటోస్ బాగా మగ్గిపోయాయి. దీంట్లోనే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక చిన్ని కట్ట పుదీనా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం పుదీనాని ఆకులు కిల్లి వేసుకుంటాము, అలా కాకుండా కట్ చేసి వేస్తే దాని స్మెల్ అనేది బిర్యానీకి పడుతుంది. ఇవి బాగా వేగాక దీంట్లోనే ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ కారం తక్కువగా ఉంటుంది, కానీ కలర్ మాత్రం రెడ్ కలర్లో ఉంటుంది. దీంట్లోనే మనం కారం కోసం ఒక హాఫ్ స్పూన్ నార్మల్ కారం వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కుస్కాని మీరు ఎప్పుడైనా వీకెండ్స్కి లేదా స్పెషల్ అకేషన్స్కి అప్పుడు ట్రై చేసి చూడండి. వీకెండ్కి అకేషన్స్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెసిపీ. ఇప్పుడు అరకప్పు కమ్మటి పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగులోని నీరు ఎగిరిపోయి నూనె పైకి తేలాలి, అందాక కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు చూసారంటే మసాలా అంతా బాగా వేగింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ కుస్కా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చు, ఈజీగా చేసేయచ్చు. మనం బిర్యానీని కడాయిలో చేస్తున్నాం కాబట్టి వన్ గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర అనమాట. రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వలన రైస్ తొందరగా కుక్ అవుతుంది. దీంట్లోనే హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది. ఈ స్టేజ్లో మనం ఆ రైస్లో కొంచెం కూడా వాటర్ లేకుండా మనం వడగట్టుకోవాలి. వడగట్టుకొని రైస్ అంతా వేసేసుకొని కొంచెం కొంచెం అలా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేయకూడదు, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది కాబట్టి మెల్లగా మిక్స్ చేసుకోవాలి. ఏ వండాలో తెలియకపోతే లేక ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, కడుపు నిండా తింటారు. తర్వాత రైస్ వేసిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బా మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అంతా ఇంగిపోయింది.
ఈ స్టేజ్లో మనం దమ్ పెట్టేసుకోవాలి. మనం ఏ బిర్యానీ చేసినా దమ్ కరెక్ట్గా పెడితే ఆ రెసిపీ సూపర్ అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేనైతే గ్యాస్ని సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు దమ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూస్తే రైస్ విడివిడిగా, ముద్దగా లేకుండా విడివిడిగా ఉంది. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. దీనికి సైడ్ డిష్గా మనం ఏ నాన్ వెజ్ కర్రీ అయినా సరే సూపర్గా సెట్ అయిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel. మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.